ఇంకా సంజయ్ వచ్చాడని చెప్పని ఇంకా అల్లుడు గారిని ఇంకా మర్యాదలతో ఉండాలని చెప్పని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోజ్ కూడా అయితే బావా నేను ఈ విధంగా బిజినెస్ చేస్తున్నాను, ఫర్నిచర్ బిజినెస్ అని చెప్పని అనగానే ఎంత బావా 1 కోట 2 కోట్లు అని చెప్పి అనగానే మనోజ్కి అయితే గాలి తీసేసినట్టు అయిపోతుంది. ఇంకా బాలు అలాగే రవి అయితే ఇద్దరు వీడి ఫ్యూజులన్నీ అవుట్ ఇంకా అని చెప్పని అంటూ ఉంటాడు. ఇంకా ప్రభావతి అయితే వచ్చి ఇంకా మీనాకి ఆ వంటలు చేసావా, ఇవి అల్లుడు గారికి ఇష్టం అవి ఇష్టం అని చెప్పని అంటూ ఉంటే ఇంకా సుశీలమ్మ అయితే నువ్వు నీ అల్లుడికి నువ్వు పెట్టుకోవాలి కానీ ఇంటి కోడలు తనొక్కటే ఇంట్లో చేస్తుందా, మిగతా కోడలు ఎవరు పని చేయరా అని చెప్పి అన్నట్టుగా ఉంటుంది. ఇంకా ఇంటి ఆడపడుచు కూడా వచ్చిందని చెప్పని అందరు ఎక్కడ పడుకోవాలని ఆలోచించుకుంటుంటే అందరికీ పైన అయితే ఏర్పాటు చేస్తాడు బాలు. ఇంకా బాలు అయితే మీ ఆయన గురించి అని చెప్పని అంటూ ఉంటే ఇంకా అందరూ నవ్వుకుంటుంటే అదంతా కూడా సంజయ్ అయితే ఇంకా చాటుగా వినేస్తాడు. అంటే మీ అన్నలు వదినలు అందరూ నా గురించి మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు సంతోషంగా వాళ్ళతో కూడా చేరి నవ్వుకుంటున్నావా నువ్వు అని చెప్పనని ఇంకా మౌనికని అయితే బెదిరిస్తుంటాడు. ఇంకా మౌనిక అయితే అది కాదండి నేను చెప్పేది వినండి అంటే నువ్వు ఇప్పుడు ఎంత నవ్వుతున్నావో ఇంటికాడికి వచ్చిన తర్వాత అంత ఏడిపిస్తాను నిన్ను అని చెప్పనని ఇంకా సడన్గా అప్పుడు ఇంక లోపలికి వెళ్ళిపోయి ఇంకా మౌనిక కూడా వెళ్ళిపోయి సమయానికి తలుపేస్తే ఇంక చెయ్యి అక్కడ అయితే డోర్ మధ్యలో అయితే నలుగుతుంది. అప్పుడు ఇంక అమ్మ అని అరవంగానే బాలు అయితే వచ్చి డోర్ వేసేసాడని చెప్పనని ఇంకా చెప్తానంటే ఒక పక్క మౌనిక అలాగే మీనా ఇద్దరు అయితే లాగుతారు. వద్దండి తను ఏదైనా ఏ విషయంకైనా గొడవ చేయాలని చెప్పి తను చూస్తుంటాడు, ఇప్పుడు మీరు ఆవేశపడడం మంచిది కాదు, అది మౌనిక జీవితానికే సంబంధించింది అని ఇంకా బాలునైతే ఆపుతుంది. ఇంత జాగ్రత్త చూసుకోకుండా తగిలిందని చెప్పని అందరికీ అయితే మౌనిక చెప్తుంది. ఇంత ప్రమాదం వస్తుందని నాకు ముందే.